భూలోకంలో ఒకప్పుడు, వైకుంఠంలో మహాలక్ష్మీదేవి విష్ణువు నుండి వేరై, కొల్హాపూర్లో తపస్సు చేయసాగింది. అక్కడ ఆమె శాంతంగా కూర్చొని ధ్యానం చేసేది. ప్రభూ, నన్ను పరీక్షించావు, ఇప్పుడు నీ ప్రేమ నిజమని నాకు తెలియాలి. లక్ష్మీదేవి దూరమవడంతో శ్రీమహావిష్ణువు వ్యాకులుడయ్యాడు. ఆయన అనుకున్నాడు, నా ప్రియమైన లక్ష్మీని తిరిగి పొందేందుకు నేనే భూలోకానికి వెళ్ళాలి. ఆయన వైకుంఠం విడిచి కొల్హాపూర్కు వచ్చాడు. అక్కడ లక్ష్మీదేవిని వెతికాడు, కానీ ఆమె కనబడలేదు. ఆమెను కనుగొనలేకపోవడంతో శ్రీమహావిష్ణువు స్వయంగా తపస్సు ప్రారంభించాడు. 10 సంవత్సరాలు కొల్హాపూర్లో లక్ష్మీదేవి కోసం తపస్సు చేశాడు. కానీ లక్ష్మీదేవి ప్రత్యక్షం కాలేదు. విష్ణువు మనసు మరింత విచారంతో నిండిపోయింది. అప్పుడు ఆకాశవాణి వినిపించింది. ఓ మహావిష్ణువు, నీ తపస్సు ఇంకా పూర్తికాలేదు. ఇప్పుడు నీవు తిరుచానూరులో అలమేలు మంగాపురం తపస్సు చేయాలి. కార్తీక మాసం పంచమి తిథినాడు పద్మం నుండి లక్ష్మీ రూపిణి అవతరిస్తుంది. ఆమెను నీవు పద్మావతి అని పిలుస్తావు. విష్ణువు తిరుచానూరుకు చేరి, తులసి వనం సమీపంలో ధ్యానం మొదలుపెట్టాడు. రోజులు, సంవత్సరాలు గడిచాయి. 10 ఏళ్ల తపస్సు తరువాత, కార్తీక మాసం పంచమి తిథి వచ్చింది. రోజు సాయంత్రం, తిరుచానూరులోని సరస్సులో ఒక దివ్య పద్మం వికసించింది. ఆ పద్మం మధ్యలో నుండి మహాలక్ష్మీ రూపమైన పద్మావతి దేవి అవతరించింది. భూమి, ఆకాశం, దేవతలంతా ఆనందంలో మునిగిపోయారు. విష్ణువు ఆమెను చూసి హృదయం పులకరించాడు. క్షణంలోనే, భూలోకం దివ్యమైన వైకుంఠంగా మారింది. భూమాత అనుమతితో విష్ణువు శ్రీనివాస రూపంలో tirumala కొండలపై అవతరించాడు. మనమూ కలసి జపిద్దాం. om namo venkatesaya. శ్రీ పద్మావతీ దేవి కటాక్షం భవతు మే. govinda govinda govinda.